నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంఘమా, ఈ రోజున దేవుని యొక్క బోధను బోధిస్తున్నటువంటి సేవకుల యొక్క బోధ వారి ముందున్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీకు అంగీకారంగా లేదు. సేవకుని యొక్క బోధ ఇతరులకి ఏంగా లేదు, అంగీకరించలేకపోతున్నారు. హల్లెలూయా. ఎందుకంటే ఆశీర్వాదకరమైనటువంటి బోధలైతే అంగీకరించగలుగుతున్నారు. దీవెనకరమైనటువంటి మాటలు వింటూ ఉంటే వారికి ఆసక్తి పుడుతూ ఉంది. సంఘంలో బోధించవలసినటువంటిది ఏ బోధ బోధించాలంటే కన్నా పేతురు గారు బోధిస్తున్నటువంటి బోధలు ఈ రోజున బోధలు తక్కువైపోయాయి. రక్షణ గురించినటువంటి సువార్త తక్కువైపోయాది, బాప్తీసం గురించినటువంటి బోధలు తక్కువైపోయాయి, పరిశుద్ధాత్మ గురించినటువంటి బోధలు తక్కువైపోయాయి. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంఘమా, సంఘాల్లో బోధించవలసినటువంటి శరీర సంబంధమైనటువంటి కార్యాల గురించి కాదు, ఈ రోజున ఆత్మ సంబంధమైనటువంటి కార్యాల గురించి బోధించాలి, బోధించాలి. అది ప్రజలు అంగీకరించే విధముగా. దేవుని బిడ్డలైనటువంటి నేనైనా మీరైనా ప్రతి వారు కూడా ఆత్మ చెప్పు సంగతులు అంగీకరించుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున సంఘాల్లో బోధించవలసినటువంటి మాటలు ఏంటో తెలుసా? న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి వార్తలు కాదు. ఈ రోజున సంఘాల్లో ఆయా స్థలాల్లో నేను వింటూ ఉన్నాను. నా ప్రియమైనటువంటి సంఘమా, ఈ సంఘములో కానీ వేరే సంఘములో అయినా దేవుని యొక్క సువార్త తప్ప వేరే వార్తలు ప్రకటిస్తున్నటువంటి ప్రతి వార్త కూడా అది నిశ్శబ్దమవునుగాక, అది అణిచేయబడునుగాక. దేవుని యొక్క సత్య సువార్త తప్ప మరొక వార్త ఈ సంఘాలలో వినిపించబడకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎటువంటి సువార్త ప్రకటించబడాలంటే గన రక్షణ సువార్త, బాప్తీస్ అని ఒక వ్యక్తిని మారు మనసు చెందే రీతిగా ఆ సువార్త ప్రకటింపబడాలి. తన జీవితాన్ని మరుగు చేసుకొని గతించినటువంటి దినాల్లో ఎటువంటి జీవితం బ్రతికాడో పాత జీవితాన్ని అంతటి కూడా సమాప్తి చేయబడి, అనగా ఇక భూస్థాపన చేసి నూతన జీవితాన్ని ప్రారంభించేటటువంటి సువార్త రావాలి. పరిశుద్ధాత్మను పొందుకునేటటువంటి సువార్తలు రావాలి ఈ దినాలలో. నా ప్రియమైనటువంటి సంఘమా, ఈ రోజున ఎందుకు ఇటువంటి వార్తలు రాలేకపోతున్నారో తెలుసా? ఇంకను ఇంకను దేవుని యొక్క సంఘంలో అనేక మంది దైవీకమైనటువంటి అభిషేకం లేకుండా, పరిశుద్ధాత్మను పొందకుండా మానవుని యొక్క ఆలోచనతో జ్ఞానముతో పనిచేస్తున్నారు గనక, మనుషుని యొక్క ఆవేశముతో పనిచేస్తున్నారు గనక, మనుషుని యొక్క జ్ఞానం పనిచేస్తుంది గనక, పరిశుద్ధాత్మే పనిచేస్తూ ఉంటే గనక పరిశుద్ధాత్మ బోధే ఉంటుంది, పరిశుద్ధాత్మ మాటలే ఉంటుంది, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలే సంఘంలో జరుగుతూ వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, సంఘాన్ని గురించి మాట్లాడుతున్నాడు పేతురు గారు. ఏమని మాట్లాడుతున్నారో తెలుసా? మీరు మొదట ఏం చేయబడాలి?
మీరు రక్షణ పొందాలి. రెండు, బాప్తీసం తీసుకోవాలి. మూడోది, హల్లెలూయా, బాప్తీసం పొందిన తర్వాత ఈడేమంటున్నాడో తెలుసా? ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడి. వీరు 42వ వచనం, వీరు అపోస్తుల ఏ బోధ ఉందంట? అపోస్తుల బోధ ఎందును, తర్వాత సహవాసమెందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఎడతెగక. హల్లెలూయా. సంఘములో దేవుని మందిరం అని పిలువబడుతున్నటువంటి దేవుని యొక్క ఆలయములో ఏ ఏ కార్యాలు కనబడుతూ వస్తాయో తెలుసా? ఒక వ్యక్తి దేవుని యొక్క మందిరంలోనికి, ఈరోజు దేవుని యొక్క సంఘంలోనికి చేర్చబడినటువంటి మనందరము కూడా ఇటువంటి అనుభవంలోనికి నుండి మనము దేవుని యొక్క ఆలయంలోనికి మనం ప్రవేశించినట్లయితే గన, ప్రవేశించినటువంటి మనందరి జీవితాల్లో ఎటువంటి కార్యాలు కనబడతాయో తెలుసా? 42వ వచన భాగంలో రాస్తూ ఉన్నాడు. ఏమంటే గన, మొట్టమొదట సంఘంలో ఏమి వినబడుతుందంటే గన అపోస్తుల బోధ మాత్రమే. ఎటువంటి బోధ? లోక సంబంధమైనటువంటి బోధలు, వార్తలు, వారి విషయాలు ఈ బలిపీఠం మీద బోధించకూడదు. సంఘములో వారి సొంత విషయాలు ఎప్పుడు కూడా వినపడకూడదు. పేతురు గారు అంటున్నటువంటి మాట అపోస్తలుల బోధ. అపోస్తలుల బోధ ఏ రీతిగా వారు బోధించారు? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, అపోస్తలుల కార్యం 1 నుండి 2వ అధ్యాయం 1 నుండి 4 వరకు చదువుకుంటే గన అక్కడ రాయబడినటువంటి మాట, వారి మీదకి పరిశుద్ధాత్మ వచ్చేది. వచ్చిన తర్వాత వారు ఏం పొందుకున్నారంట? వాక్శక్తిని. ఏం పొందుకున్నారు? వాక్శక్తిని వారు పొందుకున్నారు అని రాస్తున్నాడు. హల్లెలూయా. ఈ రోజున అపోస్తుల బోధల ప్రకారం బోధించినటువంటి ప్రతి సేవకుడు కూడా వారి మీద ఏమీ లేదు. అపోస్తుల బోధ ప్రకారంగా బోధించినటువంటి ప్రతి వారి మీద ఏమీ లేదంటే కనుక పైన రాయబడినటువంటి ఏ కార్యాలు వారి జీవితాల్లో లేవు. ఒక బలమైనటువంటి గాలి, ఒక ధ్వని కలిగినటువంటి గాలి అనుభవం లేదు. అగ్ని వాళ్ళ మీద నాలుకలుగా విభాగింపబడి వారి మీద రాలడం ఆ యొక్క అనుభవం లేదు. పరిశుద్ధాత్మ అనుభవం వారి మీద లేదు. అదే రీతిగా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చాదో వారు ఏం కలిగారంట? వాక్శక్తి, వాక్శక్తి.
వాక్శక్తి, వాక్శక్తి. పేతురు గారు బోధిస్తున్నప్పుడు ఆ వాక్శక్తి పనిచేయడం ప్రారంభిస్తూ వచ్చేది. హల్లెలూయా. పేతురు గారు బోధిస్తున్నప్పుడు ఆ యొక్క వాక్శక్తి పనిచేయడం ప్రారంభిస్తూ వచ్చేది. ఏ రీతిగా ఆ వాక్శక్తి వచ్చేదంటే పరిశుద్ధాత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ఈ పేతురు గారు వాక్శక్తిని పొందుకొని ఆ వాక్శక్తి ద్వారానే ఏది బోధించమంటే, ఏది ప్రకటించమంటే అదే బోధ, అదే సువార్త, అదే విశేషించి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా ప్రకటించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరెవరైతే ఆ వాక్యాన్ని వింటూ ఉన్నారో, వింటూ ఉన్నారో, వింటూ ఉన్నారో ఆ వాక్యాన్ని దేవుడు ఆ ప్రజలు ఏం చేస్తున్నారంటే అంగీకరిస్తూ వస్తున్నారు. హల్లెలూయా. దానిని స్వీకరిస్తూ వస్తున్నారు. హల్లెలూయా. అంటే స్వీకరించడం, అంగీకరించడం అంటే కనుక ఆ వాక్యానుసారంగా వారి హృదయాల్లో ఆ వాక్యాన్ని దాచుకుంటూ వస్తున్నారు. హల్లెలూయా. ఎందుకు దాచుకోబడుతున్నారంటే కనుక ఆ వాక్యానుసారంగా బ్రతకడానికి కావలసినటువంటి ఆత్మీయ సత్యాలు ఆ వాక్యములో, ఆ బోధలో ఉంది కనుక అది వాళ్ళని నడిపిస్తూ వస్తుంది. ఆ వాక్యం ఏం చేస్తూ వస్తుంది? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, మొదటిది అపోస్తల బోధ, రెండవది సహవాసము. అపోస్తల బోధ ఎందును సహవాసం. ఈ రోజున సంఘాలలో ఒక 20 మందినన్నా కలిసి వెళ్ళండి సంవత్సరాల తరబడి దైవజనుడు చెప్తూ ఉంటారు. ప్రార్థనలకు రమ్మని దైవజనుడు చెప్తూ ఉంటాడు. నా ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఒక సమాజము కూడి ఒక స్థలంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం రండి, రారే. సహవాసం రావడం లేదు. ఏం కారణమో తెలుసా? పరిశుద్ధాత్మ పని చేయడం లేదు, వాక్యాన్ని అంగీకరించడం లేదు. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ రోజున మీరు దేవుని యొక్క సంఘంలోనికి లేదా నేను దేవుని యొక్క సన్నిధానంలో ఏ యొక్క అవసరతతో వస్తున్నానో, ఏ సమస్యతో వస్తున్నానో, నేను దేవుని చూడడం లేదు, కానీ నా సమస్యని నేను చూసుకుంటూ దేవుని యొక్క దేవాలయంలో నేను ఆరాధిస్తున్నాను. ఏదైతే బాధతో నేను వస్తున్నా ఆ బాధే నా కంటి ముందర కనబడుతుంది. నా యేసు క్రీస్తు ప్రభుల వారు ఈరోజు నా ఎదుట కనబడడం లేదు. బోధింపబడుతున్నటువంటి వాక్యము నా ఎదుట కనబడడం లేదు. ఒకవేళ అదే వాక్యం నా ఎదుట ఉంటే ఆ వాక్యం నేను అంగీకరిస్తూ వస్తాను.